ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Gudivada vantalu. ఈరోజు మన కిచెన్లో ఇంకో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎలాంటి మసాలాలు లేకుండా ఎంతో రుచిగా ఉండే కోడిగుడ్డు పులుసు ఒక్కసారి ఈ స్టైల్లో మీ ఇంట్లో ట్రై చేయండి. పదండి, మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం.
స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ ఆయిల్ హీట్ అయ్యాక చిటికెడు మెంతులు, ఒక టేబుల్ స్పూన్ దాకా తాలింపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పుని కాస్త వేగనివ్వండి, మెంతుల్ని కూడా. ఇవి కాస్త వేగిన తర్వాత కచ్చా పక్కగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు. ఈ వెల్లుల్లి ఈ కరివేపాకు తాలింపుని కాస్త వేగనిద్దాం. తాలింపు అనేది కాస్త కలర్ మారాక ఇప్పుడు మనం మీడియం సైజు ఒక నాలుగు ఉల్లిపాయలని తీసుకొని రెండు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఈ ఉల్లిపాయల్ని కాస్త లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు అనేవి త్వరగా మగ్గడం కోసం కొద్దిగా ఉప్పును వేసుకుందాం. ఈ ఉప్పు కూడా వేసేసి ఒక్కసారి కలిపేసుకోండి. మీడియం మంట మీద పెట్టి ఈ ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అనేవి కాస్త లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు మనం పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. మనం ఉల్లిపాయలు స్టార్టింగ్లో మగ్గడం కోసం కొద్దిగా ఉప్పును వేసాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా రుచికి సరిపడినంత ఉప్పును వేసుకుంటున్నాం. ఉప్పు మీరు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. మీరు ఎంత స్పైసీ తింటారో దాన్ని బట్టి కారం వేసుకోండి. ఉప్పు కారం మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. ఇక్కడ ఈ కోడిగుడ్డు పులుసులో నేను ఎలాంటి మసాలాలు యూస్ చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు కావాలంటే మనం కారం వేసుకున్న తర్వాత కొద్దిగా ధనియాల పొడి, గరం మసాలాని వేసుకోండి. నేనైతే ఇక్కడ ఎలాంటి మసాలాలు యూస్ చేయట్లేదు. మీరు కావాలంటే టమాటాలను కూడా ఇదే స్టేజ్ మీద వేసి ఉడికించుకోవచ్చు. నేను టమాటాలు కానీ మసాలాలు కానీ వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి. స్పైసెస్ అన్నీ వేసేసాక ఒక్క నిమిషం వేయించుకుందాం. ముక్కలు అనేవి చక్కగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని ఈ విధంగా నానబెట్టుకోండి. ఇప్పుడు దీన్ని రసం తీసుకుందాం. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని వేసేసుకుందాం. ఒక గ్లాస్ దాకా నీళ్ళని వేసుకుందాం. ఇప్పుడు దీన్ని మరిగించుకోండి. ఒక్కసారి కలిపేసి మీడియం మంట మీద పెట్టి కాస్త మరగనిద్దాం. నిమిషం ఈ విధంగా మరిగిన తర్వాత ఘాట్లు పెట్టుకున్న ఈ కోడిగుడ్లను వేసేసుకుందాం. ఇక్కడైతే నేను ఈ కోడిగుడ్లని ఫ్రై అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఫ్రై చేసుకోండి. నేను మా అత్తయ్య గారి స్టైల్లో చేస్తున్నాను కదండి ఈ కోడిగుడ్డు పులుసు అనేది, అందుకే నేను ఇక్కడ ఫ్రై చేయట్లేదు. మీరు కావాలంటే ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను ఒక నాలుగు కోడిగుడ్లను అయితే తీసుకున్నానండి. మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లను వేసుకున్నాను.
ఈ గుడ్లు వేశాక ఒక్కసారి కలిపేసుకోండి. మూత పెట్టేసి మీడియం మంట మీద ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం, కాస్త ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు. అనేది కాస్త దగ్గర పడింది కదా ఫ్రెండ్స్, చూడండి ఆయిల్ కూడా సపరేట్ అయ్యింది. మీరు కాస్త పలచగా కావాలంటే పలచగా ఉంచుకోండి, లేదు కాస్త ఇలా తిక్కుగా ఉంటేనే కోడిగుడ్డు పులుసు అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఎలాంటి మసాలాలు లేకుండా ఎంతో రుచిగా ఉండే కోడిగుడ్డు పులుసు రెడీ. మీకు గనక ఈ రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఒక మంచి కామెంట్ అయితే పెట్టేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం ఏం చేయాలి ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends, thank you for watching.